అందరికీ తాత, గాంధీ తాత.
నరేంద్ర మోదీ జీ, ప్రధానమంత్రి Narendra Modi ji. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Mister Narendra Modi ji.
ఈరోజు జనసేన పార్టీ నంద్యాల జనసేన పార్టీ నాయకులు భవనాసి నాగమహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు దేశ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము, వారి యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాల గురించి, చేసిన కార్యక్రమాల గురించి మేము మాట్లాడుకోవడము, వారు దేశానికి చేసినటువంటి మేలుని కానీ దేశ ప్రజలకు చేస్తున్నటువంటి సేవని కానీ గుర్తించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇలాంటి నాయకులు ప్రజల సేవలో ఉండాలని, ప్రజల సేవ మరింత పెంచాలని ఈ కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు, 140 కోట్ల భారతీయుల ఆశాజ్యోతి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి 75వ పుట్టినరోజు భవనాసి శ్రీనివాస్ వాసన్న ఇంట్లో వారి స్వగృహం నందు నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. నరేంద్ర దామోదర్ దాస్ మోడీ 75వ జన్మదినం పురస్కరించుకొని దేశవ్యాప్తంగా 75,000 మెడికల్ క్యాంపులు ఈరోజు ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతూ ఉన్నాయి. మోడీ ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒకటి కొత్తగా నూతనంగా ఆలోచన చేసి ఈసారి మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పేసి మహిళల గురించి ఆలోచించడం జరుగుతూ ఉంది. అలాగే దీపావళి, దసరా బొనాంజా తీసినాడు. భారతదేశం 140 కోట్ల ప్రజల కోసం జిఎస్టీ తగ్గించి అత్యధిక రేట్లు కూడా తగ్గబోతున్నాయి. భారతదేశం పుట్టినాంచి కూడా ఏ ప్రధానమంత్రి తీసుకున్నటువంటి చర్యలు ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొని ప్రజలకు చేరువలో మరింత చేరువలో అవుతా ఉన్నాడు. నరేంద్ర మోడీ అంటేనే ఒక భద్రత మనకు, పటిష్టమైన నాయకుడు, ఎవరికి భయపడేది లేదు, ఎక్కడ జంకేది లేదు. ప్రపంచం నాయకుడు, అతి త్వరలోనే నోబెల్ అవార్డు తీసుకోబోతూ ఉన్నాడు. ఇటువంటి నాయకుడు మనకు భారతదేశాన్ని దొరికినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరొకసారి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై నరేంద్ర మోడీ.
ఈరోజు 75వ నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవంలో భవనాసి వాసు గారు మరియు నాగమహేష్ గారి ఆధ్వర్యంలో మరియు కూటమి నాయకుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ ప్రథమ నందిలో పూజా కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగ్లు, 5 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. నరేంద్ర మోడీ అంటేనే దేశ భద్రత, దేశంలో ప్రతి ఒక్కరికి ఆదర్శ లీడర్. సో ఇటువంటి బర్త్డేలు, జన్మదిన పురస్కారాలు మరెన్నో జరుపుకోవాలని సెలవు తీసుకుంటున్నాను. మాతాకి.
140 కోట్ల మంది భారతీయుల సంక్షేమం కొరకు అకుంఠిత దీక్షతో, ఆహర్నిశలతో నిత్య శ్రామికుడిగా సనాతనాన్ని, ఆధునికతను మేళవించి సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమమే ధ్యేయంగా ప్రగతి పదాన దేశాన్ని నడిపిస్తున్న నేతగా, నిస్వార్థ యోగిగా, విశ్వ గురువుగా ఈరోజు మన భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు సెప్టెంబర్ 17న 75వ జన్మదిన సందర్భంగా నంద్యాల జిల్లా జనసేన పార్టీ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సుదీర్ఘమైనటువంటి పాలనలలో ఆయన దేశ సంక్షేమము, భద్రత పట్ల ఆయన చేసిన సేవలు అమూల్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వాసు గారు మన గురు మీడియా మిత్రులందరికీ భవనాసి వాసు గురించి నేను నాలుగు ముక్కలు చెప్పదలుచుకున్నాను. భవనాసి వాసు గారు డైలీ 200 మందికి భోజనాలు పెడతాడు ఫ్రీగా. అది ఎవరికి లోకల్లో తెలియదు. ఆయన అంత ఎవరికైనా ఎక్కడికైనా పోయినా, బయట పోయినా, హోటల్లో భోజనం చేద్దామన్నా గుళ్ళో భోజనం చేస్తాడు. గుళ్ళో భోజనం చేసిన తర్వాత కూడా మనకు నేనైనా ఖర్చు తగ్గిద్దామని నేను అనుకుంటాను, కానీ ఆయన పక్కలో ఉండి చూస్తాను కాబట్టి ఆయన గుళ్ళో కూడా 1500 2000 ఇచ్చి భోజనానికి మేమిద్దరం తింటే 2000 కానీ 3000 కానీ ఇచ్చి ఎవరి పేరు రాయమని, మీ ఇంటి పేరు చెప్పండి సయ్యా, ఎవరి పేరు రాసమంటే దేవుని పేరు రాయమంటాడు. అటువంటి మంచి వ్యక్తి ఇతను భవనాసి వాసు గారు. ఇటువంటి వారిని మనం రాజకీయంలో ఎదగాలి. మా జనసేన పార్టీ తరఫున మన జనసేన కార్యకర్తలు, మా జనసేన ఆయన్ను మనం రాజకీయంగా ఎంచుకొని ఆయన్ను రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. ఆయన కంపల్సరీ మీడియా మిత్రులు సహకరించాలని మీ అందరికీ కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.